కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయా సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. ధనుర్మాసంలో 9వ రోజు 9వ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకోవాలి. 8 రోజులు గడిచిన ఈ మొట్టమొదటి 5 పాసురాలు పరమాత్మ ఎక్కడెక్కడ వేంచేసి ఉన్నాడో చెప్పే పరత్వ పంచకం అని అనుకుంటే, 6వ పాసురంలో ఒక గోపికని, 7వ పాసురంలో ఇంకొక గోపికను, 8వ పాసురంలో మరొక గోపికను లేపారు. ముగ్గురు గోపికలను లేపి గోదా గోష్ఠి తమ గోష్ఠిలో చేర్చుకున్నారు. ఈరోజు 4వ గోపికను లేపుతున్నారు. 6వ పాసురంలో లేపబడిన గోపికని పిళ్ళాయ్ అని అన్నారు, చిన్నపిల్ల అన్నారు. అంటే అప్పుడే భగవద్ అనుభవంలోకి భగవంతుణ్ణి ఆశ్రయించడం, ఆయన దగ్గరికి చేరడం అనే విషయం అప్పుడే తెలుసుకుంటున్న గోపికగా పిళ్ళాయ్ అని అన్నారు. రెండవ రోజున పేయపెణ్ణే అని అన్నారు. అంటే భగవంతుడి గురించి కొంచెం జ్ఞానం వచ్చింది ఆమెకి. రెండవ పాసురంలో రెండవ గోపిక మేల్కొల్పబడిన గోపికలు. 3 నిన్నటి రోజున కోతుకలముడయ పావాయ్ అని అన్నారు. పరమాత్మ గురించి కొంచెం ఆర్తి పెరిగినటువంటి గోపిక, పరమాత్మని పొందాలి అనేటువంటి కోరిక బయలుదేరింది ఆమెలో. ఈరోజు లేపబడుతున్న గోపిక నాలుగవ గోపిక, ఈమె పరమాత్మే నా కోసం వస్తాళ్లే అన్నట్లుగా లోపలే పడుకుని ఉన్నదట. ఈమె రాలేదు అని గోష్ఠి వారందరూ కూడా ఈమె దగ్గరికి వచ్చి ఈమె భవనం ముందు నుంచుని ఈమెను పిలుస్తున్నారు. ఈ గోపిక మారు మాట్లాడలేదు, సమాధానం రావట్లేదు. ఈలోపుగా అక్కడే ఉన్నటువంటి ఆ అమ్మాయి తల్లి కనిపిస్తే ఆ తల్లిని అత్త అని సంబోధిస్తూ పిలుస్తోంది మన గోదా నాచియార్. అత్త, మీ అమ్మాయి తలుపు తీయట్లేదు, నువ్వైనా తలుపు తీయసి ఆమెను బయటికి రమ్మని చెప్పు అని అత్తని సంబోధిస్తున్నారు ఈరోజు పాసురంలో. నిజంగా అత్త అండి ఆవిడ మన గోదానాచియారికి కాదు కదా. మనకి పల్లెటూరులో వరస కలుపుకొని మాట్లాడడం మనకు కనిపిస్తూ ఉంటుంది. పేరు పెట్టి పిలిస్తే పిలుపే ఉంటుంది, వరస పెట్టి పిలిస్తే బంధుత్వం ఉంటుంది. అందరినీ కూడా అలా వరసలు కలుపుకొని పిలుచుకోవడం చాలా అలవాటుగా ఉంటూ ఉంటుంది.
పరమాత్మ దగ్గర కూడా అంటే భగవద్ అనుభవంలో కూడా ఒకళ్ళనొకళ్ళు మనం దేహ సంబంధం కూడా కలుపుకుంటే పరమాత్మ మీద భక్తి మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్న వారందరూ కూడా సమాశ్రయణ పరులే అయ్యి ప్రపత్తి చేసిన వారే అయితే ఒకరికొకళ్ళు మాట్లాడుకునే విధానం కూడా తేడాగా ఉంటుంది. ఒకరి పట్ల ఒకరు ప్రవర్తించే విధానం కూడా తేడాగా ఉంటుంది. ఎవరో ఇంట్లో ఒక్కరే ప్రపత్తి చేసిన వారై ఉండి పరమాత్మ మీద ప్రేమ కలిగిన వారై ఉండి మిగిలిన వారెవరికీ ఈ విషయం పట్టలేదనుకోండి పరమాత్మ విషయము, వాళ్ళు ఎప్పుడూ లౌకిక విషయాల్లోనే ఆనందాన్ని అనుభవిస్తున్న వారై ఉంటే గనక ఆ ఇంట్లో పరిస్థితి వేరేగా ఉంటుంది. అందరూ ఒకే రకంగా ఉన్నప్పుడు మన భగవద్ అనుభవానికి కూడా సావకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే మన గోదానాచియార్ కూడా ఇక్కడ ఆమె తల్లిని వరస కలుపుకొని పిలుస్తోంది, మేనత్త అని పిలుస్తోంది. అంటే పడుకున్న గోపిక మేనత్త కూతురు అయ్యింది. ఆ మేనత్త కూతురిని లేపమని అంటోంది ఈరోజు పాసురంలో గోదానాచియార్. మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియా తూపం కమజ తుయిలణై మేల్ కణ్వళరుం మామాన్ మகளே మణిక్కదవం தாழ்திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தியில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தனென்னென்று నామం పలవం నవిన్రు ఏలోరెంబావాయ్. ఎవరిని లేపాలన్నా కూడా పరమాత్మ నామ అనుసంధానం, పరమాత్మ చేసిన లీలలతోటే ఈ గోపికలందరినీ కూడా మేల్కొలుపుతున్నారు. అలాంటి నామానుసంధానమే ఇక్కడ కూడా చేస్తున్నారు. మామాయన్ మాధవన్ వైగుందన్ అని నామాలు మేము పాడుతున్నాము, ఇంకా మీ అమ్మాయి బయటికి రాలేదు. శ్రీకృష్ణుని నామాల్ని చాలాసార్లు కీర్తించాము, అయినా సరే బయటికి రాలేదు అని అత్తతో మాట్లాడుతున్నారు ఈరోజు పాసురంలో. ఇప్పుడు పడుకున్నటువంటి గోపిక యొక్క భవనం ఎలా ఉంది? తూ మణి మాడం. మాడం అంటే భవనం, తూ మణి పరిశుద్ధమైనటువంటి మణులతో నిర్మించబడిన భవనంలో పడుకుని ఉన్నది గోపిక.
తూమణిమాడం అంటే పరిశుద్ధమైనది అని చెప్పనుకున్నాం. అలాగే నిర్మలమైనవి అని కూడా వాడుతూ ఉంటాం మనం పదం. పరిశుద్ధమైనవి, నిర్మలమైనవి అంటే ఒక చిన్న తేడా ఉంటుంది. నిర్మలమైన మణి అంటే ఒకప్పుడు మురికి మలం ఉండి ఇప్పుడు తొలగించబడినటువంటి మణులని నిర్మలమైన మణులు అని అంటారు. అంటే ఆ ఏదైతే చెడ్డదనం ఉందో అందులోంచి ఆ దోషాన్ని తీసేసినటువంటి మణులు. తూమణి మాడం అంటే అసలు ఆ మణిలో దోషమే లేనటువంటి మణులు ఈ తూమణి మాడం అంటే, తూమణి అంటే గనక. అలాంటి అసలు దోషమే లేనటువంటి గొప్ప ప్రకాశం కలిగిన మణులతో నిర్మించబడి ఉన్నది ఈమె యొక్క భవనం. భవనం మణులొక్కటే కాదు, సుత్తుం విళక్కు ఎరియా, చుట్టూ దీపాలు ప్రకాశిస్తున్నాయి. ఆ మణులతో కట్టిన మేడ కాబట్టి లోపల ఏముందో బయటికి స్పష్టంగా కనిపిస్తోంది వీళ్ళకి. అలా మణులతో స్వచ్ఛంగా మెరుస్తున్నటువంటి ఆ ఇంట్లో అంతటా కూడా దీపాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఎక్కడైతే దీపాలు ప్రకాశిస్తాయో అక్కడ చీకట్లే ఉండవు కదా. ప్రకాశము అంటే జ్ఞానము. ఎక్కడ జ్ఞానం ఉంటుందో, పరమాత్మ గురించిన జ్ఞానము, అక్కడ చీకటి అనేది ఉండనే ఉండదు. చీకటి తొలగాలి అంటే గనక ఒక దీపం వెలిగిస్తే వెంటనే చీకటి తొలగిపోతుంది. దీపం పెట్టడము, ఆ తర్వాత చీకటి తొలగడము అనే రెండు పనులు ఉండవు. దీపం వెలిగించడం ఏంటి, చీకటి తొలగిపోయినట్టే అర్థం కదా. అలాగే ఐదో పాసురంలో కూడా చెప్తుంది, మనం భగవంతుని నామ అనుసంధానం చేస్తే చాలు మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి, నిప్పులో వేసిన దూది వలె మాడి మసైపోతాయి అని చెప్పింది. అక్కడ నిప్పులో వేస్తే ఎప్పుడుకో ఒకసారి అవ్వడం కాదు, ఇలా వెయ్యడం ఏంటి, అలా దూది వెంటనే ఆనవాలు లేకుండా మాయమైపోతుంది. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి తలుపులు తీయకుండా ఒక గది బంధించేసి ఉందనుకోండి, చీకటిగా ఉంటుంది లోపలంతా కూడా. మనం ఎప్పుడైతే ఒక చిన్న దీపాన్ని పట్టుకుని లోపలికి వెళ్తామో వెంటనే ఆ చీకటి ఏమైంది, అన్ని సంవత్సరాల నుంచి ఉన్న చీకటి, దీపం వచ్చింది, ఇంకక్కడ చీకటే ఉండదు. అలా భగవంతుని నామ అనుసంధానం చేయడం ఏంటి, మన పాపాలు పోవడం ఏంటి. అసలు వెంటనే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న చీకటి కూడా చిన్న దీపంతో వెలుగంతా ప్రసరించింది కదా. అలా ఎన్నో సంవత్సరాల నుంచి మనం చేసుకున్న కర్మలు అయినప్పటికీ కూడా భగవంతుని నామ అనుసంధానం ఆ పాపాలన్నింటినీ వెంటనే పటాపంచలు చేసేస్తుంది అని ఐదో పాసురంలో మన గోపిక చెప్పింది. అలా ఇక్కడ జ్ఞానం అంటే ప్రకాశం, ప్రకాశం అంటే జ్ఞానము. ఇలాంటి జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుందో వారి దగ్గర అజ్ఞానం అనే చీకటి ఉండనే ఉండదు.
సుత్తుం విళక్కెరియా, చుట్టూ దీపాలు వెలుగుతూ ఉన్నాయి అంటున్నారు. మాణిక్యాలతో కట్టిన మేడలో దీపాలతోటి ఉన్నాయి. నమ్మాళ్వార్లు కూడా తులవిల్లి మంగళం అనేటువంటి దివ్యదేశం గురించి కీర్తిస్తూ చెప్తారు. అక్కడ తువళిల్ మణిమాడం, ఎప్పుడు కూడా దోషం లేని మణులతోటే అవి ఎప్పుడు కూడా, అంటే ఆ ఊర్లో ఉండే భవనాలన్నీ కూడా ఎప్పుడూ దోషం లేని మణులతోటే నిర్మించబడి ఉన్నాయట. అక్కడికి నమ్మాళ్వార్లని ఒకసారి మీరు తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన కాడి నుంచి ఆమె ఆ తులవిల్లి మంగళంలో ఉండే పెరుమాళ్ళ పట్ల ఈడుపడిపోయింది ఆవిడ. నాకు ఆయనే కావాలి, ఆయనే కావాలి అని అంటోంది. ఇప్పుడు మీరు మళ్ళీ అక్కడికి తీసుకెళ్తేనే ఈ అమ్మాయి జీవిస్తుంది అని. అంటే నమ్మాళ్వార్లు ఒక స్త్రీగా తమని తాము, ఒక ప్రియురాలుగా తమని తాము భావించుకుంటూ ఆ పరమాత్మ పట్ల ప్రేమను పెంచుకున్నారని చుట్టూ ఉన్నవారందరూ అనుకుంటారన్నమాట. నమ్మాళ్వార్లు నాయకిగాను మాట్లాడతారు, నాయకి యొక్క తల్లిగాను మాట్లాడతారు, నాయకి యొక్క చెలికత్తిగాను మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు ఈ అమ్మాయికి ఆ పరమాత్మ తులైవిల్లి మంగళంలో ఉండే దేవుడంటే చాలా, పెరుమాళ్ళంటే ఇష్టం ఏర్పడిపోయింది. ఇప్పుడు ఆయన్నే పలవరిస్తోంది, ఆయన దగ్గరికి మీరు తీసుకెళ్తేనే ఈ అమ్మాయి జీవిస్తుంది అని అందరూ అంటారు. అంటే పరమాత్మకి ఈవిడికి ఉన్నటువంటి సంబంధం తెలిసింది. తెలిసినటువంటి ఈమె కాబట్టి పరమాత్మనే చేరుకోవాలి అని అనుకుంటోంది అని అక్కడ చెప్తారు నమ్మాళ్వార్ల గురించి. పరమాత్మకి మనకి సంబంధం ఏంటండి? ఏం సంబంధం ఉంది అంటే శాస్త్రంలో పరమాత్మకి మనకి అంటే జీవుడికి 9 విధాల సంబంధాలు చెప్పబడ్డాయి. ఆ 9 కూడా పితాచ రక్షకశేషి భర్తా జ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమాత్మాచ భోక్తా చాద్యమనోదిత. అంటే పిత పుత్ర సంబంధం. పరమాత్మ తండ్రి అయితే జీవులందరూ కూడా సంతానం వంటి వారు. రక్ష్య రక్షక సంబంధం, ఆయన రక్షించేవాడు, మనందరం రక్షించబడేవారము. ఇది 2. 3 శేష శేషిభావ సంబంధం, మనందరం శేషులము, సేవ చేసేవారము, ఆయన శేషిగా మన సేవలు స్వీకరించేవారు. 4 భర్తృ భార్య సంబంధము, ఆయన భరించేవాడు, మనందరం ఆయన చేత భరింపబడే వాళ్ళము.
జ్ఞాతృ జ్ఞేయ సంబంధము, జ్ఞాతృజ్ఞేయ భావ సంబంధము. మనందరం కూడా జ్ఞాతలము అంటే తెలుసుకునే వారము, అయినా తెలియబడేవాడు మనందరి చేత. మనందరం ఎవరి గురించి తెలుసుకుంటాం? పరమాత్మ గురించేనే తెలుసుకుంటాం. అటువంటి సంబంధం ఉంది మనకి. 6 స్వామి స్వత్వ సంబంధము. ఆయన మనకి యజమాని. స్వత్వం అంటే మనం ఆయన సొత్తు. మనం సొత్తు అయితే ఆయన యజమానిగా మన సొత్తుని రక్షించుకుంటూ ఉండేవాడు. ఆధార ఆధేయ సంబంధం. మనందరం దేనికైనా ఆయన మీదే ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళము. ఆయన మనందరికీ ఆధారభూతుడై ఉన్నటువంటి సంబంధం. 8 శరీర ఆత్మభావ సంబంధం. పరమాత్మ లోపల ఉంటాడు, ఆయనకి శరీరంగా ఆత్మ ఉంటుంది, ఆ ఆత్మకి శరీరంగా ఈ మన కంటికి కనిపించే శరీరం ఉంటుంది. అంటే లోపల ఉన్న పరమాత్మకి ఆత్మ శరీరం అవుతోంది. ఈ ఆత్మ లోపల పరమాత్మ ఉన్నాడు కాబట్టి లోపల ఉన్న పరమాత్మకి బయట ఉన్నటువంటి ఆత్మ శరీరం అవుతోంది. ఇలా శరీర శరీరి సంబంధం, శరీర ఆత్మభావ సంబంధం 8వది. 9 భోక్తృ భోగ్య శరీరం సంబంధం. ఆయన భోక్త, ఆనందించేవాడు, భుజించేవాడు, మనల్ని అనుభవించేవాడు. మనము ఆయనకి భోగ్య పదార్థములు వంటి వారము, ఆయన చేత అనుభవింపబడే వారము అని 9 రకాల సంబంధాలు మనకి శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఆయన ఇటువంటి సంబంధ జ్ఞానం ఉంటే ఆయనకి మనకి మధ్యలో సంబంధ జ్ఞానం తెలిసిన ఆమెండి అని అంటున్నారు ఈ లోపల ఉన్న గోపికని. ఈ సంబంధ జ్ఞానం తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు? ఆయన సొత్తుని ఆయనే రక్షించుకుంటాడు కదా, మనందరం భరించబడేవారం అంటున్నారు, ఆయనే భరించేవాడు అని అంటున్నారు, ఆయనే శేషి అంటున్నారు, మనందరం సేవ చేసేవాళ్ళం అని అనుకుంటున్నారు. ఇలాంటి జ్ఞానాలన్నీ కలిగి ఉన్నప్పుడు ఆయనే తప్పకుండా మనల్ని రక్షించుకుంటాడు కదా, మనల్ని మన కోసం ఆయనే నా దగ్గరికి వస్తాడు కదా అన్నట్లుగా ఈమె పడుకుని ఉన్నది లోపల అని అంటున్నారు. లక్ష్మణుడు ఎంతసేపు కూడా సేవ చేసుకోకపోతే రామచంద్రమూర్తికి నిలవలేని స్థితిలో ఉండేవాడు. ఎప్పుడు కూడా సేవ చేసుకోవాలి, సేవ చేసుకోవాలి, సేవ చేసుకోవాలి, ఇంతే. అరణ్యానికి బయలుదేరుతున్నప్పుడు కూడా రామచంద్రమూర్తి సీతాదేవి బయలుదేరుతుంటే సీతాదేవి అన్నయ్య కాళ్ళు పట్టుకుని సీతాదేవి వైపు చూసి అనుమతిని ప్రార్థిస్తాడు అన్నయ్యని. అన్నయ్య, నువ్వు వదిన చక్కగా విహరించండి. భవాస్త సహ వైదేహ్య గిరిసానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపతశ్చతే. నువ్వు వదిన కలిసి హాయిగా పర్వత సానువుల్లో విహరిస్తూ ఉంటే నేను మీకు అన్ని కైంకర్యాలు, అన్ని సేవలు చేసుకుంటాను. పడుకున్నప్పుడైనా లేదా మెలకుగా ఉన్నప్పుడైనా కూడా మీరు చక్కగా విహరిస్తూ ఉండండి, నేను సర్వవిధ కైంకర్యాలు చేసుకుంటాను అని చెప్పి ప్రార్థిస్తాడు. అలాగే ఈ గోపికలందరూ కూడా కైంకర్యనిష్ఠులు, పరమాత్మకి ఏదో ఒక సేవ చేయకుండా నిలబడలేనటువంటి స్థితి కలిగిన వారు కదా. వాళ్ళు ఏ పని చేసినా పరమాత్మకి సేవ కైంకర్య బుద్ధితోటే చేస్తారు కదా. ఇందులో ఉండే ఆనందం మాది కాదు అని అనుకుంటూనే చేస్తారు. ఈ ఆనందం పరమాత్మదే. మేము వెన్న చేసాము అంటే ఆయన కోసమే చేస్తున్నాం, మేము పెరుగు తోడు పెట్టామంటే ఆయన కోసమే చేస్తున్నాం, పాలు కాసాము అంటే ఆయన కోసమే చేస్తున్నాం. ప్రపన్నులు ఏ పని చేసినా భగవాన్ పరమాత్మ ముఖ వికాసం కోసమే అని అంటూ ఉంటారో ఈ గోపికలందు అందరూ కూడా పరప్రపత్తి నిష్ట కలిగినటువంటి వారే, ప్రపన్నులే. వారు ఏ పని చేసినా ఆయన కోసమే చేస్తూ ఉంటారు కదా. అలా ఈమె కూడా ఆయన యొక్క కళ్యాణ గుణాల్ని అనుభవిస్తూ ఆయనే నన్ను రక్షించడానికి వస్తాళ్లే అని చెప్పి లోపల పడుకుని ఉన్నదేమో అని అనుకుంటున్నారు. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతాడు. సీతాదేవికి శక్తి లేదా అండి, విడిపించుకునే శక్తి లేదా? పతివ్రత స్త్రీ కదా, సాక్షాత్ లక్ష్మీదేవే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. కానీ ఆమె తన రక్షణ తాను చేసుకోలేదు. హనుమతో సుందరకాండలో చెప్తుంది, నాకు శక్తి లేదు అని కానీ నాకు శక్తి ఉందని కానీ చెప్పకుండా నన్ను రక్షించి తీసుకువెళ్ళవలసిన బాధ్యత పరమాత్మదే. నేను జీవుడు ఎలా అయితే పరమాత్మ చేతే రక్షించబడి ఉంటాడో నేను కూడా అంతే కదా. సరేస్తు సంకులాంకృత్వ రామో పరబలార్దనః మాం నయేద్యది కాకుత్సహ తత్తస్య సదృశం భవేత్ అంటుంది. ఆంజనేయ, నా పతి అయినటువంటి వాడు, నాకు నాథుడైనటువంటి శ్రీరాముడు తన మొత్తం సేన అంతటితో, బలం అంతటితోటి కూడా ఈ లంకకు రావాలి, యుద్ధం చెయ్యాలి, రావణాసురుని సంహరించాలి, నన్ను తీసుకుని అయోధ్యకు వెళ్ళాలి. అప్పుడే అది నాకు కీర్తిదాయకము, ఆయనకి కీర్తిదాయకము. శత్రు బలాన్నంతా కూడా వినాశనం చేసేసి నశింపచేసి లంకనంతా కూడా తన శర బాణాలతోటి అంటే శరవర్షాలతోటి శరజాలంతో నింపేయాలి. శత్రుశేషం ఉంచకుండా అందరినీ నశింపచేసి అప్పుడు నేను అయోధ్యకు తీసుకెళ్తే ఆయనకి కీర్తిదాయకం అవుతుంది ఆ పని, నాకు కీర్తిదాయకం అవుతుంది. నత్వా కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస అని అంటారు. ఆమె ఒక్కసారి రావణాసురుడు చనిపోవాలి అని అనుకుంటే చాలు భస్మము అయిపోతాట. నిజంగా కూడా ఆమెకి అంత శక్తి ఉంది. కానీ నేను చెయ్యట్లేదు. ఎందుకంటే ఇది నా స్వరూపం కాదు, నేను సొత్తుగా ఉన్నాను, ఆయన నాకు యజమాని, ఆయనే వచ్చి నన్ను రక్షించుకొని తన సొత్తును తను కాపాడుకోవాలి. కాబట్టి పూర్తిగా ప్రపత్తి చేసిన ఆమె ఎలా ఉంటుందో ఈ లోపల గోపిక అలాగే పడుకుని ఉన్నది. పరమాత్మ వచ్చి ఈ జీవుణ్ణి రక్షించాలి అనే భావనతోటే కణ్వళరుం హాయిగా పడుకుని ఉన్నదట ఆమె. మేమందరమేమో రాత్రంతా నిద్ర పట్టక లేచి పరమాత్మ దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోదామా అని మేమందరం ఆర్తి చెందుతున్నాం. కానీ ఈమె హాయిగా పడుకుని ఉన్నది, అసలు నిద్ర ఎలా పట్టింది ఈమెకి? ఫలం ఇచ్చేది పరమాత్మ, ఆయన దగ్గరికి వెళ్దామని మనం అనుకుంటుంటే ఏదో ఫలం లభించేసిన ఆమెలాగా ఈమె పడుకుని ఉన్నది ఏంటి అని చెప్పి అనుకుంటున్నారు. మామాన్ మగళే, మామాన్ అంటే ఓ అత్తమ్మ అని పిలుస్తున్నారు, మేనమామ కూతురా అని పిలుస్తున్నారు. మణిక్కదవం తాళ్ తిరవాయ్, నువ్వే వచ్చి ఈ తలుపులు తీయాలి. ఆ లోపల పడుకున్న గోపికని నువ్వే రామ్మా, ఇదంతా మణిమయంగా ఉంది కదా, ఎక్కడ తలుపు ఉందో ఎక్కడ కిటికీ ఉందో కూడా మాకు తెలియని స్థితిలో ఉన్నది ఇదంతా కూడా. అందుకని కన్ఫ్యూజన్లో ఒక మయసభ ఎలా ఉంటుందో అలాగా మయసభలో నీరు ఉంటుంది అని అనుకుని పాపం జాగ్రత్తగా పంచిపై ఎత్తి పట్టుకుని దుర్యోధన అడుగులేస్తుంటే అక్కడ నీరు ఉండేది కాదు. సరే ఇందాక నీరు లేదు కదా, ఇక్కడ కూడా నీరు లేదేమో అని అడిగేస్తే అదో మడుగయ్యి పడిపోతాడు పాపం దుర్యోధనుడు. మయసభ అంతా కూడా అలాగే ఉంటుంది కదా, ఒక ఇంద్రజాలంలా ఉంటుంది అదంతా. మాకు మీ ఇల్లు అలాగే ఉంది, మణిమయాలతో నిండి ఉంది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మన అటాచ్ బాత్రూమ్స్ కట్టుకునేటప్పుడు కూడా ఎక్కడ డోర్ ఉందో లోపలికి వెళ్ళడానికి తెలియనట్లుగా ఉంటుంది. అలా ఉన్నది, మాకు కన్ఫ్యూజన్గా ఉంది, నువ్వే వచ్చి తలుపు తీయవలసింది అని చెప్పి అంటున్నారు. మణికదవన్ తాళ్ తిరవాయ్, నువ్వే ఈ మణిమయమైనటువంటి తలుపులను తీయవలసింది. మామీర్ ఓ మేనత్త, అవళ ఎഴുప్పీరో, ఆమెను లేపచ్చు కదా. ఉన్ మగళదాన్ ఉమెయో, మీ అమ్మాయి ఏంటి? మగళంటే అమ్మాయి, మీ అమ్మాయి ఏంటి ఉమెయో, కదలకుండా మెదలకుండా ఉన్నది, ఆమెకి మాటలు రావా అసలు? ఉమెయ్యో అంటే మోగదా, మాటలు రాకుండా పడుకుందా, అండి చెవిడో లేకపోతే చెవిటిదా, అనందలో అలసిపోయి ఉందా, ఏమప్పట్టాళో ఏంటంత ఒళ్ళు తెలియకుండా పడుకుందా, పెరుందుయిల్ మందిరప్పట్టాళో, ఎవరైనా ఇంత నీకు పెద్ద నిద్ర రావాలమ్మా అని చెప్పి మంత్రం వేసేసారా? మంత్రం వేసేస్తే ఎలా పడిపోతారో తెలివి తప్పి అలా ఉన్నదే మీ అమ్మాయి. ఎవరు ఏం చేశారు మీ అమ్మాయిని? మూగవారైనా పోనీ మేము వచ్చామని కనిపిస్తున్నాం కదా, ట్రాన్స్పరెంట్గానే ఉంది కదా మేడ, వచ్చి తలుపు తీయచ్చు కదా అంటే పోనీ చెవులకు కూడా వినిపించట్లేదా? చెవులు రంధ్రాలు లేవా, వినిపించట్లేదా, లేకపోతే బాగా అలసిపోయి పరాకుగా ఉందా?
మంత్రం వేసేసి ఈ అమ్మాయి కొన్ని రోజుల పాటు లేవకుండా ఉండుగాక అని ఎవరైనా మంత్రం వేసేసారా? అందరూ కూడా మామాయన్ మాధవన్ వైగుందన్ అని చెప్పి నామాలు పాడుతూ వచ్చాం కదా. మేమందరం కూడా కృష్ణ పరమాత్మ యొక్క నామాల్ని కీర్తిస్తూ వచ్చాం. మామాయన్ గొప్ప గొప్ప చేష్టలన్నీ చేసేటువంటి వాడు. ఈ మామాయన్ అంటే గొప్ప చేష్టలు చేసేవాడు, అలాగే సులభమైనటువంటి చేష్టలు కూడా చేసి నేను మీకు చాలా దగ్గరవాడినయ్యా అని చూపించినటువంటి వాడు. గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తడం గొప్ప పని, అది మామూలు వాళ్ళు చేయలేరు. కానీ అది చేసి తన వాళ్ళని రక్షించడం అనేది సౌలభ్యం. మళ్ళీ తన వాళ్ళని రక్షించాలి అనేటువంటి గుణం అక్కడ ప్రకాశిస్తోంది. ఈ మామాయన్ అనేది గొప్పతనాన్ని చెప్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి తన సౌలభ్యాన్ని కూడా చెప్తూ ఉంటుంది. పరమాత్మ మనకి చాలా సులభంగా దొరుకుతాడు అనే విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉంటుంది. మాధవన్, మాధవన్ లక్ష్మీదేవికి భర్త అయినటువంటి స్వామిని కదా మనం కీర్తిస్తున్నాము. ఈ మూడు నామాలు కీర్తిస్తూ మేము వస్తున్నాము. వైగుందన్, వైగుందన్ అంటే వైకుంఠవాసుడు అని చెప్పి, వైకుంఠము అంటే ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం మనం. కుంఠము, కుటి అనే ధాతువుతోటి కుంఠము అంటే విడదీసేది, కుఠారము అంటే గొడ్డలికి పేరు. కుఠారం ఏం చేస్తుంది? గొడ్డలి రెండు వస్తువుల కింద చేసేస్తుంది, ఒక దానిని రెండింటి కింద విడగొట్టేస్తుంది. వైకుంఠము అంటే వికుంఠము లేనిది, రెండుగా చెయ్యకుండా రెండింటిని కూడా కలిపి ఉంచేది అనే అర్థము, ఆపోజిట్ అర్థం వస్తుంది అన్నమాట. కుఠారానికి వైకుంఠం అనేది ఆపోజిట్ అర్థాన్ని ఇస్తుంది. అది రెండింటిగా విడగొడుతుంది ఒకదానిని, రెండుగా ఉన్న వాళ్ళని ఒకటిగా చేస్తుంది వైకుంఠం. అంటే పరమాత్మని భక్తుల్ని ఒకే విధంగా కలిపి ఉంచుతుంది. పరమాత్మతో భక్తులకి విశ్లేషణ లేకుండా భక్తులు పరమాత్మ ఎప్పుడు కలిసి ఉండేలా చేసేదే వైకుంఠము. మనం పరమాత్మతో కానీ ఆచార్యులతో కానీ ఎక్కడ కలిసి ఉంటామో అదే వైకుంఠం అంటే. వైకుంఠం అంటే విరజ దాటి ఎక్కడికో వెళ్ళాలనో లేకపోతే సత్యలోకంలో పాలకడలకు వెళ్ళాలనో అనుకోక్కర్లేదు అని మా ఆచార్యులు చెప్పారు. ఎక్కడ మనం పరమాత్మతో లేదా మనకిష్టమైన ఆచార్యులతో ఉంటామో అది వైకుంఠమే. అలాంటి వైకుంఠంలో ఉండే స్వామిని కదా మేము కీర్తిస్తూ ఉన్నాము. అత్త పరత్వానికి సూచించే నామాలు మేము కీర్తించాం. లక్ష్మీ సంబంధంతో పురుషకారభూతురాలైనటువంటి అమ్మతో కలిసి ఉన్న నామాలు కీర్తించాము. సౌలభ్యానికి మూలమైనటువంటి నామాలు కూడా మేము కీర్తించాము. ఎన్ని చెప్పినప్పటికీ కూడా మీ అమ్మాయి ఇంకా లేవకుండా ఆయనే రావాలి, ఆయనే వచ్చి నన్ను చేరుకోవాలి అని చెప్పి భావిస్తోందా అని చెప్పి, అంటే పూర్తిగా ప్రపత్తి చేసిన వారు, సంబంధ జ్ఞానం కలిగి ఉన్నవారు ఎలా ఉంటారో మీ అమ్మాయి అలా పడుకుని ఉన్నట్లుగా ఉంది, లేపి ఆమెను మా గోష్ఠిలో కలిసేలాగా చేయవలసింది అని ప్రార్థిస్తే ఈలోపు తల్లిగారు లేపడము, ఆ అమ్మాయి వచ్చి వీరి గోష్ఠిలో చేరడము జరిగింది. ఆ అమ్మాయితో పాటు గోష్ఠి అంతా కూడా నాలుగవ గోపికి కూడా కలిశాక ముందుకు బయలుదేరారు గోదా గోష్ఠి అంతా కూడాను. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియా தூபம் கமழ துயிலணமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தனென்றென்றோ நாமம் பலவும் நவின்றோ ஏலோரெம்பாவாய். ஸ்வோச்சிஷ்டமாலிகா பந்தகந்த பந்துர ஜிஷ்ணவே విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.